అప్పు తీసుకున్న వారు తిరిగి ఇస్తారు. దుబారా ఖర్చు చేయకుండా ఆ డబ్బుని పెట్టుబడి పెట్టాలి. ఉద్యోగంలో మీ కృషికి తగ్గ ఫలితాలు దక్కబోతున్నాయి. వ్యాపారంలో ఈరోజు చాలా లాభదాయకంగా ఉంటుంది. కొన్ని ముఖ్యమైన విషయాల్లో మీ స్నేహితుల మద్దతును పొందుతారు. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో వివాదాలు తీరిపోయి సంబంధాలు మెరుగుపడతాయి. ఈరోజు మీ పిల్లలతో సరదాగా బయటికి వెళ్తారు. వాహనం కొనే అవకాశం కనిపిస్తుంది. అనుకోని అతిథుల రాక వల్ల ఖర్చులు కొంచెం పెరుగుతాయి. వృషభమార్థిక పరంగా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో కూడా లావాదేవీల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బులు అప్పుగా ఇవ్వకండి. విదేశాలలో పనిచేస్తున్న వారికి కొన్ని శుభవార్తలు వినిపిస్తాయి. మహిళలు తాము అనుకున్న రంగాల్లో సానుకూల ఫలితాలను పొందుతారు. ఈ సాయంత్రం మీ స్నేహితులు మిమ్మల్ని కలవడానికి ఇంటికి వస్తారు. సమాజంలో ఒకరితో వివాదం అవ్వొచ్చు. మీ ఆరోగ్యానికి సంబంధించి వైద్య సలహా తీసుకోవాలి. విద్యార్థులకు గడ్డు కాలం కొనసాగుతుంది. ఈరోజు మీకు శుభప్రదంగా ఉండబోతుంది. వ్యాయామాలు చేయడం మొదలుపెట్టాలి. మీ ఇంట్లో ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమం నిర్వహిస్తారు. మహిళలు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ మాటలను అదుపులో ఉంచుకోవాలి. బ్యాంకు నుండి లోన్లు సులభంగా పొందుతారు. మీ బంధువుల కారణంగా కొంత నిరాశ చెందుతారు. మీ కుటుంబంలోని వ్యక్తితో విభేదాలు రావచ్చు. ఉద్యోగంలో ఉన్నవారు ఈరోజు కొన్ని శుభవార్తలను వింటారు. వ్యాపారంలో కొన్ని మార్పులు చేస్తే మీకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ప్రాపర్టీ విషయాల్లో మీ తండ్రి నుంచి సలహా తీసుకోవడం మంచిది. ఈరోజు మీ కుటుంబంలో విభేదాలను నివారించడానికి ప్రయత్నించాలి. బంధువుల నుండి డబ్బు అప్పుగా తీసుకోవాలనుకుంటే మరొక్కసారి ఆలోచించుకోవాలి. విద్యార్థులకు ఈరోజు మంచి ఫలితాలు రానున్నాయి. మహిళలు అత్తమామల నుండి పూర్తి సహకారం పొందుతారు. ఆర్థిక పరంగా కొంత ఇబ్బంది ఉండొచ్చు. పెట్టుబడుల నుండి నష్టాలు రావచ్చు. ఈ రాశివారు ఈరోజు ప్రత్యర్థుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే వారు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడతారు. అంతేకాదు మీపై విమర్శలు చేస్తూనే ఉంటారు. ఈ సాయంత్రం మీ పిల్లలతో ప్రశాంతమైన సమయం గడుపుతారు. సమాజంలో మీ మాటల ద్వారా ప్రయోజనాన్ని పొందగలరు. మీ జీవిత భాగస్వామితో ఆహ్లాదకరంగా గడుపుతారు. ఈరోజు సాయంత్రం మీ బంధువుల ఇంటికి వెళ్ళొచ్చు. మీకు కుటుంబ వ్యాపారంలో మీ స్నేహితుల సలహా అవసరం పడుతుంది. మీ లక్ష్యానికి అనుగుణంగా ప్రణాళికలు వేసుకుని విజయవంతమవుతారు. ఈరోజు చాలా బిజీగా బిజీగా గడుపుతారు. మీ కుటుంబ సభ్యుల కోసం సమయాన్ని కేటాయించలేరు. మీ పిల్లలు మీపై కోపంగా ఉండొచ్చు. వ్యాపారులు ఈరోజు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈరోజు కొద్దిగా కలత చెందుతారు. ఈరోజు ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. యోగా, ధ్యానం వంటివి చేయాలి. మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. విద్యార్థులు క్రీడల్లో మంచి ఫలితాలు సాధిస్తారు.
ఈరోజు ఉద్యోగులు కార్యాలయంలో చురుగ్గా పనిచేస్తారు. మీ పర్యవేక్షణలో పనులు త్వరగా పూర్తవుతాయి. ఈరోజు సాయంత్రం మీరు మిత్రులను కలుసుకుంటారు. ఈరోజు కొన్ని శుభవార్తలు ఉంటారు. వ్యాపారులు ఆశించిన విజయాన్ని పొందుతారు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ కుటుంబంలో ఒకరికి అనారోగ్యం కారణంగా కొంచెం ఆందోళన చెందుతారు. కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టడానికి ఇది చాలా మంచి రోజు. మాటలను అదుపులో ఉంచుకోవాలి. మహిళలకు చిన్నపాటి ఇబ్బందులు తప్పవు. ఉద్యోగంలో ఒత్తిడిలు పెరుగుతాయి. ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా ఉండాలి. మీకున్న సమస్యలు కొంచెం సద్దుమణుగుతాయి. వ్యాపారాల్లో మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగులకు అనేక ప్రయోజనాలు లభిస్తాయి. మీరు చేపట్టే అన్ని పనుల్లోనూ విజయం లభిస్తుంది. మీ భాగస్వామి మీకు అన్ని విధాలుగా సహకారం అందిస్తారు. మీరు ఆవేశాన్ని, కోపాన్ని తగ్గించుకోవాలి. దైవ ధ్యానంతో మానసిక ప్రశాంతత లభిస్తుంది. అనవసర విషయాల్లో తల దూర్చకండి. ధనస్సు రోజు మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. అనవసర వివాదాల జోలికి వెళ్లకూడదు. సహనంతో ఉండాలి. దుబారా ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీరు చేసే పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేదంటే నష్టపోయే ప్రమాదం ఉంది. వ్యాపారంలో చిన్న చిన్న అవాంతరాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో మీపై ఒత్తిడి పెరుగుతుంది. మీ స్నేహితులు మీకు తోడుగా ఉంటారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించాలి. మీ లక్ష్యానికి అనుగుణంగా కృషి చేస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యులతో మీకున్న వివాదాలు కూడా పూర్తిగా సమసిపోతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఖర్చులను నియంత్రణలో ఉంచుకోవాలి. విద్యార్థులు మాత్రం చాలా కష్టపడి చదవాల్సి ఉంటుంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. విపరీతంగా ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీకు బంధువులతో ఉన్న సమస్యలు సద్దుమణుగుతాయి. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. కుటుంబ సభ్యులతో వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. సహనంతో ఉండండి. మీ ఖర్చులను కూడా అదుపులో ఉంచుకోండి. ఉన్నతాధికారుల ప్రశంసలు లభిస్తాయి. మీ ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా గడుపుతారు. మీ పిల్లలు చదువులో అభివృద్ధి సాధిస్తారు. ప్రకృతిలో సమయం గడపడం వల్ల మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది. మీలోని సృజనాత్మకతను బయటికి తీస్తారు. విదేశాల్లో ఉన్నవారి నుండి మంచి శుభవార్త వింటారు. వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగంలో పై అధికారుల నుంచి మంచి ప్రోత్సాహం ఉంటుంది. బదిలీ అయ్యే సూచనలున్నాయి. కుటుంబ సభ్యులతో దైవ దర్శనం చేసుకుంటారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఆదాయం ఆశించిన స్థాయిలో పెరుగుతుంది. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. మీకు రావలసిన డబ్బు అందుతుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.